Welcome to Omega India T V news. Saidapur మండలంలోని పెర్కపల్లి గ్రామంలో జరుగుతున్న పోచమ్మ ప్రాణ ప్రతిష్ఠ విగ్రహ ఉత్సవాల్లో భాగంగా మొదటి పోచమ్మ గుడి నుండి మంగళహారతులతో హనుమాన్ దేవాలయంలో రామలక్ష్మణ జానకి జై బోలో హనుమానకి అంటూ భక్తులు గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించి వేద బ్రాహ్మణులచే పూజారుల సమక్షంలో పోచమ్మ ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన హోమం పలువురు గ్రామస్తులు సతీ సమేతంగా పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమంలో భక్తులు అధికంగా మహిళలు, దంపతులు, పెరిక యాదవ వడ్రంగి కురుమ పద్మశాలి రజక కుల బాంధవులు తీసుకుని వెళ్లారు. వేద బ్రాహ్మణులైన పాలకుర్తి సుబ్రహ్మణ్య శర్మతో పాటు వారి శిష్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో కుల బాంధవులు, పెద్దలు, పూజలు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
డప్పులు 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 కొట్టండి. బ్యాండ్ వాళ్ళు బ్యాండ్ వాళ్ళు ఉన్న వెళ్ళిపోయిందా? డప్పులు కొట్టు.
సీను కానీ ఏమైంది? సపరేట్ అయిందా? ఏమైంది?
మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గ్రహారిష్టేతు సంప్రాప్తే గ్రహపూజాం చ కారయేత్. గ్రహధ్యానం ప్రవక్ష్యామి సర్వపీడోపశాంతయే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. ఒక పండు తీసుకొస్తే పండు నైవేద్యం అక్కడ పెట్టండి.
బిభ్రద్దక్షిణ హస్తైశ్చ శక్తివర్ణం సుజం సర్వం తోమరం వదనం వామే ఘృతపాత్రం ధారయన్ మేషారూఢం జటాబద్ధం గౌరవర్ణం మహోజసం ధూమధ్వజం లోహితాక్షం సప్తాశ్చ సర్వకామదం ఆత్మాభిముఖమాసీనమేవం వా యదా త్రిజిహ్వజాభిర్వి.
గృహానా. మీరు గిన్నెలో నెయ్యి పోసుకున్నారు కదా, ఒకవేళ మట్టి చిప్పలైతే మట్టి చిప్పలో నెయ్యి పోసుకున్నారు అంటే ఇప్పుడు చిన్న పిల్లలకి మనకు ముద్ద పెడతాం, అన్నం ముద్ద పెడతాం. పెట్టినప్పుడు వాళ్ళకి ఆ అన్నప్పుడు మాత్రమే అన్నం పెడతాం. వాళ్ళు నోరు మూసుకుంటే ఏమవుతుంది, ముక్కులలో చెవులలో ఇటు అటు పోతుంటుంది. కనుక స్వాహ అన్నప్పుడు మాత్రమే అగ్నిదేవుడు నోరు తెరుచుకొని ఉంటాడట. కనుక స్వాహ అన్నప్పుడు మాత్రమే మీరు నెయ్యి వేయండి. ఆడివాళ్ళు కొబ్బరికాయతో వలుగుతుంది, కొట్టు అక్కడ పెట్టి కొట్టు. ఆ కొబ్బరికాయతో వట్టినే వలుగుతుంది. వలిగిందా అన్న? వలుగుతుంది, వట్టినే వలుగుతుంది. అలా పోసేసుకో అటుకులను బెల్లం. స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా. ఓం సుముఖాయ నమః స్వాహా. ఓం సుముఖాయ నమః స్వాహా. ఓం ఏకదంతాయ నమః స్వాహా. ఓం ఏకదంతాయ నమః స్వాహా. ఓం కపిలాయ నమః స్వాహా. ఓం గజకర్ణ ఓం గణాధిపాయ నమః స్వాహా. ఓం శూర్పకర్ణాయ నమః స్వాహా. గురవే నమః స్వాహా. ఓం ఈశ్వరపుత్రాయ నమః స్వాహా.
జ్వలం జ్వలితాతపద్భుతం సంజపన్నో శంభోద్భవానో భావః ఉదాదుందరే ప్రసుదానులవానాభినూలవానా ఏతే ప్రభాజంతారుత్యర్పయంతి కామ్యా కామ్యా కామయాగారుక్మరీ కామదుఘా కవికాస్తారుమంత్రారప్తోమయుక్తిజాలయం సంజారుమత్తమోవర్ణస్తన్నః మాభూర్నభో ప్రభో శంభోద్భవః పవిత్రం తవ యస్సర్వభూతోమేభ్యః యశో యశస్వానాగురముదః దేవో దేవిస్యం ధర్తో లోకః సహస్వాం దహీయానోదస్వాం దహమానః జయన్న హృదయం సప్రవిణా ప్రవిణోదాః ఆప్రపుత్రో హరికేదో మోదః ప్రమోదః అరుణారుణరజా పుష్కరీతో విశ్వవిదభిరుచి ఆప్రపుండవానోత్నవాన్ వసవానిరావాన్ సర్వౌషధः సంహరో వహస్వాన్ ఏజత్యానో వత్యసురాస్తు అధిరాజోగమిస్తవः ఇదానీం తదానీమేతక్షిప్రవజిరం ఆగత్తు మేధస్పరో ప్రవన్నరప్రస్తురాప్రః
చంద్రమసస్త్రిశశ్చమాం చ ఏకశ్చ లోకాన్ సంవత్సరుణ్యా ప్రజాపతిత్వారారయతు తయా ఏవ తయాం యదస్తద్భవావేద. చతుష్టాదశం చతుష్టాస్యగ్నే ఏతావాగశ్చాదిబోధాగశ్చాస్యగ్నే మాతే అగ్నే దయేన మాత దయేనాయురావృక్షి సంస్వేదాం జ్యోతిషాజ్యోతిర్యదావదేతి తపసో దాదపరపృష్టవోదః తత్తే జ్యోతిరిష్టకే తేన మే తవ తేన మే జ్వల తేన మే దీవిః యావత్తానేశ్వరాः యహోయస్వత్యోలోకः తస్యాం దిశి వనేయ తతో రామావహ వాయుర్భోక్త నమస్తే అస్తు భామాహగం దేహి హే దిక్తే దేవీ తిరమగ్రతి ఏం మే యచ్చ అంతరిక్షం మే యచ్చ భూర్భువస్వః.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.